Pragathi news స్వాగతం. పదిహేడు వందల యాభై కోట్ల లంచం కోసం జగన్ విద్యుత్ వ్యవస్థను ముప్పై ఏళ్లు తాకట్టు పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి అవినీతి, లంచగొండితనం వల్ల రాష్ట్రంలో విద్యుత్ రంగం నాశనమయ్యిందని మాజీ మంత్రి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ధ్వజమెత్తారు. అమెరికా ప్రభుత్వ నిఘా సంస్థలే జగన్ లంచాల బాగోతాన్ని, విద్యుత్ ఒప్పందాల్లో అవినీతిని ఎండగడితే ఇక్కడ వైసీపీ నేతలు సిగ్గు లేకుండా ధర్నాలు చేస్తున్నారని అన్నారు.
అని తీసుకుంటారు. స్క్రోలింగ్స్, స్క్రోలింగ్ పాయింట్స్ రేపు మాట్లాడతా, రేపు చెప్తా. ఆయన ఉత్తమ ఉత్తమ పురుషుడి గురించి రేపు చెప్తా. ఓకేనా? అందరికి నమస్కారం. ఇది జగన్మోహన్ రెడ్డి ఈ కరెంటు ఛార్జీల విషయంలో వైఎస్ఆర్ పార్టీ రోడ్లెక్కి ధర్నాలు చేయటం ఎట్టుందంటే నవ్విపోదురు కాక నాకేమన్నట్టుంది. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి లక్షా ఇరవై తొమ్మిది వేల కోట్ల భారంతో ఆయన రిటైర్ అయినాడు. విద్యుత్ సంస్థల మీద లక్షా ఇరవై తొమ్మిది వేల కోట్లు, ఐదేళ్లలో పదిసార్లు కరెంటు ఛార్జీలు పెంచాడు. ముప్పై రెండు వేల కోట్లు ప్రజల మీద వేశాడు. అన్నిటికంటే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయ్యి బాధ్యతలు తీసుకునే నాటికి ఇరవై రెండు పాయింట్ ఐదు మిలియన్ యూనిట్ల లోటు ఉంది. ఇరవై రెండు పాయింట్ ఐదు మిలియన్ యూనిట్ల లోటు రెండు వేల పంతొమ్మిదికి మిగులు విద్యుత్ కింద చేశాడు. రెండు వేల పంతొమ్మిదికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఐదేళ్లలో twenty two point five million units లోటుని సర్ప్లస్ కింద చేశాడు. నేనేమంటాను, తమరు చేసిన పాపాలు మరో ముప్పై ఏళ్ళు అనుభవించమన్నావు. సెకి ఏడు వేల మెగావాట్లు యూనిట్ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి అగ్రిమెంట్ చేశావు. పక్కన గుజరాత్ రూపాయి తొంభై తొమ్మిది పైసలు, యాభై పైసలు తక్కువ. ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారు, మరో పది సంవత్సరాలకి సోలార్ పవర్ యూనిట్ రూపాయి ఇరవై ఐదు పైసలకు వస్తుంది అంటున్నారు. అంటే ఈరోజు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అయితే దాంట్లో సగాటికి వస్తుంది. నువ్వు థర్టీ ఇయర్స్కి అగ్రిమెంట్ చేసావు అంటే అప్పటికి నువ్వు ముత్తాత అయిపోతావు. ముప్పై ఏళ్ళకి నువ్వు ముత్తాత అయిపోతాడు జగన్మోహన్ రెడ్డి. ప్రజల మీద భారం లక్ష కోట్లు, అడిషనల్గా లక్ష కోట్లు, సంవత్సరానికి మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లు. దేనికి పదిహేడు వందల యాభై కోట్లు లంచం తీసుకొని బరి తెగించి ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్, ఒక అమెరికాలో ఉండే అంతర్జాతీయ I mean దర్యాప్తు సంస్థ, నువ్వు పదిహేడు వందల యాభై కోట్లు తీసుకున్నావని చెప్పి చెప్పి నెలగాలే. సిగ్గున్నోళ్ళైతే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి చెప్పినా మీ నాయకుల కన్నా, వైసీపీ నాయకుల కన్నా రోడ్డెక్కేదానికి సిగ్గుండాలి. థర్టీ ఇయర్స్ ఇప్పుడు పక్కన గుజరాత్ యాభై పైసలు తక్కువ చేసుకుంటే నువ్వు డెబ్బై పైసలు ఎనభై పైసలు తక్కువ చేయి అగ్రిమెంట్. గుజరాత్ రూపాయి తొంభై తొమ్మిది పైసలు అయితే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి యాభై పైసలకి ఎక్స్ట్రా చేసి ముప్పై ఏళ్ళు అగ్రిమెంట్ చేసి క్యాబినెట్ అప్రూవల్ లేకుండా చేసి సిగ్గు శరం లేకుండా ఒక నొటోరియస్ నొటోరియస్ కరప్ట్ లీడర్ కింద అంతర్జాతీయ స్థాయికి ఎదిగి ఈరోజు నీ మనుషులు వచ్చి రోడ్డు మీద తిరిగితే నువ్వు చేసిన పాపాలు నువ్వు చేసిన పాపాలు విద్యుత్ సంస్థల మీద విద్యుత్ సంస్థల మీద నువ్వు నలభై తొమ్మిది వేల కోట్లు అప్పులు చేసావు. మూడు డిస్కాముల మీద ఫార్టీ నైన్ థౌజండ్ క్రోర్స్. ఒక్క ప్లాంట్ నిర్మించలా, ఒక్క కొత్త ప్లాంట్ నిర్మించలా. నేను మొన్న చెప్పా మీకు, అంటే జగన్మోహన్ రెడ్డి ఇలాకా చుట్టూ ఉండే నలుగురైదులు రెడ్డి గారులు ఎట్ట దోసుకునేది ఒక్క ఎగ్జాంపుల్ చెప్పారు. రెండు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలతో నాలుగు లక్షల యాభై వేల టన్నులు ఇంపోర్ట్ చేసి మట్టి మశానం బూడిద. విద్యుత్ సంస్థ జెన్కోలో ఉండే ఎంప్లాయీస్ తిరగబడే పరిస్థితి తెచ్చుకున్నావు. జెన్కోలో ఉండే ఎంప్లాయీస్ ఎప్పుడన్నా చూసామా? ఒక విద్యుత్ సంస్థ కోసం కోళ్ళు బొగ్గు దిగుమతి చేస్తే దాంట్లో మట్టి ఉంది, మా ప్లాంట్లు దెబ్బతినిపోతున్నాయి, పిఎల్ఎఫ్ ప్లాంట్ లోడ్ ఫ్యాక్టర్ పడిపోయింది, ఉత్పత్తి పడిపోయింది, విద్యుత్ ఉత్పత్తి అని చెప్పి ఆ సంస్థలో ఉండే ఉద్యోగస్తులు ధర్నా చేసిన పరిస్థితి ఎప్పుడన్నా చూసామా అని అడుగుతున్నా. Never in the history. నీ కరప్షన్కి అక్కడ ఎఫ్బిఐ దగ్గర నుంచి ఇక్కడుండే జెన్కోలో కృష్ణపట్నంలో ఉండే ఉద్యోగుల వరకు రోడ్డు ఎక్కారు. అయినా మీకేమీ సిగ్గు శరమ లేదు. స్మార్ట్ మీటర్స్ దేశం మొత్తం మీద smart meters, agriculture smart meters ఏ దేశం, పంజాబ్ దగ్గర నుంచి ఉత్తర భారతదేశం దగ్గర నుంచి మహారాష్ట్ర నుంచి కేరళ వరకు మేము ఎవ్వరూ స్మార్ట్ మీటర్స్ పెట్టాం. అక్కడ Telangana twenty four hours twenty four hours ఉచిత విద్యుత్ సప్లై వ్యవసాయానికి స్మార్ట్ మీటర్స్ పెట్టాం. తమరు ఏడు గంటలు తెల్లార్చారు, ఏడు గంటలు స్మార్ట్ మీటర్స్ ఎంత? ఒక్క ఇళ్ళకి పదివేల కోట్లు, ఇళ్ళకి స్మార్ట్ మీటర్స్కి పదివేల కోట్లు, వ్యవసాయానికి ఏడు వేల కోట్లు. మీకు ఆఖరాన రాజస్థాన్ స్మార్ట్ మీటర్ ఏడు వేల తొమ్మిది వందల నలభై మూడు రూపాయలు, చండీగఢ్ స్మార్ట్ మీటర్ తొమ్మిది వేల ఏడు వందల పది రూపాయలు, జగనన్న స్మార్ట్ మీటర్ ముప్పై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు, జగనన్న స్మార్ట్ మీటర్ ముప్పై తొమ్మిది వేల ముప్పై ఆరు వేల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు. సిగ్గుతో తలదించుకోవాలయ్యా. నీ బోటోడిని ఒక చీఫ్ మినిస్టర్గా ఎన్నుకున్నందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు జీవితకాలం బాధలు పడాలయ్యా. ఇంత భారీ అవినీతి పరుల్ని ఈ దేశంలో ఎక్కడన్నా చూసామా? ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయిన ఒక యంగ్ మ్యాన్, ఒక మాజీ ముఖ్యమంత్రి కొడుకు ఇంత బరి తెగించి, మీ తండ్రి ఉన్నప్పుడే బరి తెగించావు, ఇంకా నీ నీకు ఛాన్స్ వచ్చింది, కొల్లగొట్టేసేసావు. అన్ని అన్ని డిపార్ట్మెంట్స్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేసావు. నువ్వు మాట్లాడతావా అని అంటా నేను. మీరా ధర్నా చేసేది అంట. ఇప్పుడు దాన్ని ఎట్లా రివైవ్ చేయాలా?
విద్యుత్ రంగాన్ని, ఎనర్జీ డిపార్ట్మెంట్ని ఎట్ట రివైవ్ చేసేసి ట్రాక్లో పెట్టాలని చెప్పి తలలు పట్టుకొని ఉండారు. అక్కడ తలలు పట్టుకొని ఉండారు నువ్వు చేసిన పాపాలకి. అందుకని నీకు ఆ మాట ఎత్తే అర్హత వైసీపీ వాళ్ళకి లేదు. ఒక సంస్కరణలో భాగంగా ఏం చేయాలో, ఈ పవర్ జనరేషన్ ఎట్ట పెంచాలో, ఏ విధంగా సంస్కరణలో పవర్ ఛార్జెస్ కమింగ్ ఇయర్స్లో తగ్గించాలో అది ఆలోచించే ఒక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ప్రజల మీద భారాన్ని ఎట్ట తగ్గించాలని చెప్పేసి ఆలోచించేవాడు. కానీ నువ్వు చేసిన పాపాలకి ప్రజలు కొంతకాలం తప్పలా, ఇన్ఎవిటబుల్, అన్అవాయిడబుల్ సర్కమ్స్టెన్సెస్ నువ్వు చేసిపోయిన పాపాలు. అందుకని నేను పదే పదే చెప్తుండా, ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అప్పుల్లో మునిగిపోయేదానికి తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు టోటల్ అప్పు, తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు కార్పొరేషన్స్ ముంచావు. నేను చెప్పా, అసెంబ్లీలో చెప్పా, జగనన్న జల్సా పథకాల్లోకి ఎన్ని వేల కోట్లు ఎట్ట ఖర్చు పెట్టావు, ఈ టోకరా పథకాల్లో టోకరా పథకాల్లో కార్పొరేషన్లని వ్యవస్థల్ని ఎట్ట ముంచేసేసావు, ఎట్ట ప్రజలనెత్తిన టోపీలు పెట్టావు, ఇవన్నీ చూసాం. అందుకని ఇంకనైనా సరే ఒక పద్ధతిగా ఉండండి. రోజు మీరేంది ధర్నా చేసేది? రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి మీకు ధర్నాలు చేసే హక్కు మీకు ఎక్కడిది అంట. మీరు చేసిన పాపాలు ప్రజలు అనుభవిస్తున్నారు ఇప్పుడు. ఒక్క ఒక్క ల్యాండ్ స్కామ్స్లో ఎన్ని సదస్సు, ఒక రీసర్వే సదస్సు, ఒక రెవెన్యూ సదస్సు, రీసర్వే సదస్సు, రెవెన్యూ సదస్సు అయినా కూడా ఆ భూ భూముల కుంభకోణాలు పరిష్కారం చేసేదానికి రెవెన్యూ డిపార్ట్మెంట్ తలపట్టుకుంటూ ఉంది. అది పరిస్థితి. నేనేమంటానంటే, ఇది కూడా చెప్పా, ఆషామాషి కాదు. ఇక్కడ అరవిందో సప్లై చేసిన బొగ్గు మీద, బొగ్గు కుంభకోణం మీద సిఐడి విచారణ జరిపించాలని చెప్పేసి నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. మొన్న చేసా, ఇప్పుడు చేస్తున్నా. ఎందుకంటే రెండు వందల ఎనభై రెండు కోట్లు కొనుగోలు డబ్బు కాదు, దానివల్ల ఉత్పత్తి పడిపోయింది ఎంత, ప్లాంట్ లోడ్ ఫ్యాక్టరీ పడిపోయింది ఎంత, జనరేషన్ ఎంత తగ్గిపోయింది, ఎన్ని వేల ఎన్ని వందల కోట్లు గవర్నమెంట్కి నష్టం. అల్టిమేట్గా ఆ సమయంలో ఆ సమయంలో బయట మార్కెట్లో పది రూపాయలు పద్నాలుగు రూపాయలు పెట్టి యూనిట్ కొన్నదానికి ఎంత నష్టం, ఆ ఆ ప్లాంట్ రిపేర్లకు వచ్చిన దానికి ప్లాంట్ రిపేర్లకు వచ్చిన దానికి ఎంత అయింది, ఇదంతా కలిస్తే దాదాపు వెయ్యి కోట్లు.
ఒక అరవింద విజయసాయిరెడ్డి వియ్యంకుడు కోసం నువ్వు కృష్ణపట్నం జెన్కో ప్రాజెక్ట్ని సర్వనాశనం చేశావు. దాని మీద వాళ్ళు వేల కోట్లలో ఉండారు. ముక్కు పిండి వసూలు చేయాలి అరవిందో దగ్గర, ముక్కు పిండి. మీ వల్ల ప్రజలు భారం అనుభవించడం కరెక్ట్ కాదు. మీ దగ్గర నుంచి వసూలు చేయాలి. సిఐడి విచారణ జరిపించాలా, దోషుల్ని శిక్షించాలి శిక్షించాలి.
సార్, కాణిపాకం వెళ్తున్నారు సార్ ప్రమాణానికి.
ఏమ్మా?
నిన్న గోవర్ధన్ రెడ్డి గారు సవాల్ విసిరారు కాణిపాకం.
P R water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. పిఆర్ వాటర్ ప్రూఫింగ్ గత పది సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, P R water proofing, Sanath Nagar, Gudur.